ఏంటి మరి సంగతులు?
ఏముంది, ఏం చేస్తున్నావు?
ఏమంటే ఖాళీ. సోమవారం కదా, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి.
సిటీకి వచ్చాక బాగా మారిపోయావు.
ఉం? ఏం మారిపోయాను? ఇక్కడ కల్చర్ నీకు ఇది అలవాటు అవ్వక నీ విలేజ్లో హ్యాపీగా ఉన్నావు కదా, నీకేంటి?
నేనే హ్యాపీగానే ఉన్నాలే, నువ్వు వెళ్ళాక సిటీ లైఫ్ మంచి ఎంజాయ్ చేస్తున్నావు.
ఎంజాయ్ ఎంజాయ్, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను.
అదేంది?
అపార్ట్మెంట్లో కల్చర్ ఎలా ఉంటుందో తెలియక నీకు.
పెద్ద పెద్ద బిల్డింగ్స్ లో
అలాగే అపార్ట్మెంట్ కల్చర్ అంటారు కదా, అపార్ట్మెంట్ కుళ్ళుచర్, కుళ్ళు కుళ్ళు ఈ కుళ్ళు కుళ్ళు తెలుసు కదా, కుళ్ళు, ఈర్ష, కుళ్ళు, ఇలాగే ఇక్కడ కూడా ఉంది.
కల్చర్. నిన్ను చూసి పడుతున్నారా?
ఇక్కడ కూడా ఉంటుంది కుళ్ళు అనేది.
ఆహా. దేనికి?
దేనికి ఇప్పుడు మామూలుగా వద్దాం, దానికే వద్దాం. ఫస్ట్ అసలు ప్రజెంట్ ఎలా ఉంటుంది అసలు ఇది అన్నది చూద్దాం.
ఉమ్,
చాలా విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ఫ్లాట్లో ఏ అపార్ట్మెంట్లో, ఏ ఫ్లాట్లో, ఏ ఫ్లోర్లో ఎవరు ఉంటున్నారో ఎవరికి తెలియదు కదా మామూలుగా.
ఉమ్, ఉమ్,
తెలియదు. జస్ట్ మామూలుగా ఆ పక్క ఫ్లాట్లో ఉన్న వాళ్ళు తెలుస్తారు తప్ప అపార్ట్మెంట్లో మిగతా వాళ్ళు ఎవరో తెలియదు.
ఉమ్.
కానీ ఈ ఫ్లాట్లో ఉన్నవాడికి పక్క అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్లో ఉన్నవాడు బాగా తెలుస్తాడు, బాగా తెలుస్తారు.
అదే అదట్ట.
చాడీలు చెప్పడానికి, చాడీలు చెప్పాలి కదా,
ఎందుకు?
చాడీలు చెప్పడానికి
ఆహా, ఓకే ఓకే.
ఇక్కడ ఇక్కడ విషయాలు అక్కడ పోయడానికి, అక్కడ విషయాలు ఇక్కడ పోయడానికి.
ఆహా, ఓకే.
ఈ ఉన్న ఫ్లాట్లో, ఉన్న అపార్ట్మెంట్లో ఏ ఫ్లాట్లోని పరిచయం ఉండదు, కానీ పక్క అపార్ట్మెంట్, పక్క ఫ్లాట్లో,
ఓహో.
ఆ చుట్టుపక్కల అన్ని ఫ్లాట్స్లోనే పరిచయం ఉంటాయి, ఒక్క సొంత ఫ్లాట్లో తప్ప, సొంత అపార్ట్మెంట్లో తప్ప.
ఆ ఆ ఆ అపార్ట్మెంట్ వాడి మొత్తం ఈ అపార్ట్మెంట్ వాడికి. ఓకే, బాగుంది.
ఎప్పుడన్నా ఏదన్నా ఫంక్షన్కి బయట ఏదో చిన్నది జరిగిందాక ఈవెంట్, ఏ వినాయక చవితికో లేదంటే శ్రీరామనవమికో భోజనాలు పెడుతున్నారనుకో, అప్పుడు అందరూ కలుస్తారు కదా.
ఉమ్, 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 ఉమ్,
మీరు ఎక్కడ ఉంటారండి అంటే, నేను పలానా అపార్ట్మెంట్లో ఉంటానంటే, నేను ఆ అపార్ట్మెంట్లోనే ఉంటాను, ఏ ఫ్లోరు, ఈ ఫ్లోర్లో ఉంటాను.
ఉమ్.
ఏంటి మా పక్క ఏ నెంబర్ ఎంత, ఫ్లాట్ నెంబర్ ఏంటి, ఆ ఫ్లాట్లా, ఆ పక్కన మేమే కదా ఉండేది, మరి ఇన్ని రోజులు మాకు తెలలేదేంటి, ఎప్పుడన్నా మొఖాలు చూసుకుంటే కదా.
కలిపి తలుపు తీయడం,
ఆ! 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 అసలు మొహాలు చూసుకోరు ఇంక, పట్టించుకోవడం ఉండదింకా.
తలదించుకుని వెళ్ళిపోతారు.
హ్మ్. అంతే ఇంకా. మనం మనం రేపొద్దున ఏమన్నా అయిందనుకో రోడ్డు మీద ఎక్కడైనా ఆ మనిషిని గుర్తుపట్టడానికి కూడా చాలా టైం పడుద్ది.
ఉమ్.
ఇతను ఎక్కడో చూసినట్టుంది కానీ తెలియట్లేదు. తీసుకెళ్దామంటే అపార్ట్‌మెంట్ అందరి పాపం అడ్రస్ తెలీదు.
ఆ,
అడ్రస్ తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈడికి ఈడికి ఈడి ఈడే అపార్ట్మెంట్‌లో ఉంటాడు ఆ మనిషి.
ఉమ్.
తీరా ఆళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోను చేసి తీసుకెళ్ళిన తర్వాత, ఓరి మగ్గు, నువ్వు కూడా మా అపార్ట్మెంట్‌లోనే కదరా ఉండేది. తీసుకురావచ్చు కదా! సారీ, ఎప్పుడు చూడలేదు. ఇలా ఉంటది. ఇంకా ఈ
ఉమ్. ఓకే.
ఆ! ఇంకా ఎలా ఉంటది మామూలుగా అదే అంటే ఎలా ఉంటదంటే పేరుకే ఒక అపార్ట్మెంట్‌లో ఉంటున్నారన్న ఫీలింగ్ గాని రిలేషన్స్ ఏమి ఉండవనమాట.
ఉహు.
ఆ!
ఉమ్.
మహా అయితే ఒక పక్క ఫ్లాటు వాళ్ళతో కొంచెం పరిచయం ఉంటది.
నువ్వు ఉహు.
ఏదో మూవీస్‌లోనే గెస్ట్ అపియరెన్స్ ఉంటది కదా!
ఇప్పుడు నీ ఉమ్. ఉహు.
గెస్ట్ అపియరెన్స్ లాగా అనమాట పరిచయం.
నువ్వు ఇన్ని రోజులు ఊళ్ళో ఉండి నీకు కొత్త అలవాటు పడ్డానికి కొన్ని రోజులు పడుతుంది.
హ్మ్. హ్మ్. ఎన్ని సంవత్సరాలున్నా ఇంతే ఇక్కడ. ఆ!
అంటే నువ్వు కూడా వాళ్ళలో కలిసిపోతావు అంటున్నా కొన్ని రోజులు.
ఆ! మన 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 ఊర్లో ఎలాగా ఓ ఏమి ఏ సంబంధం లేకపోయినా వచ్చి కోడి గెలికినట్టు గెలిగేస్తారనుకుంటున్నావా ఇక్కడ? అసల ప్రాణం పోతున్నా సరే "ఆ, హ్మ్. ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు?
హ్మ్. ఎవరు సార్ మీరు? అదేండి మీ ఫ్లాట్‌లో వచ్చాను కొత్తగా అంటే, అది చెప్పు ముందు గాడిద. పాతోళ్ళతోనే మాకు దిక్కులేదు పరిచయం. మళ్ళీ కొత్తోడు నీకు. అలాగా. ఆ! అలాగా వీళ్ళు ఉండే అపార్ట్మెంట్ వాళ్ళతో స్నేహబలం సరిగా ఉండదు. కానీ పక్క అపార్ట్మెంట్ వాళ్ళతో మాత్రం సత్సంబంధాలు బాగుంటాయి. ఎందుకంటే రూమర్స్ అవి బాగా
ఉమ్, ఉమ్. ఇక్కడ ఇక్కడ 10 ఫ్లాట్స్ చాడీలన్నీ అక్కడికి వెళ్తాయి,
చెప్పడానికి. ఆ! అంతేగా మరి.
షేరింగ్ చేసుకుంటా ఉంటారేమో.
ఆ! పరిచయాలు ఉండవు. కానీ ఏం జరుగుతుందన్నది ప్రతిదీ తెలుస్తది ఇక్కడ.
ఏం సాధిస్తారు?
ఏం సాధిస్తారంటే అంతే.
సరదా.
ఆ! సరదా. ఇప్పుడు ఇప్పుడు నీకిందాక చెప్పాను కదా! కుళ్ళుచారని.
ఆ.
ఈ కుళ్ళుబోతు నింజాగాళ్ళు అంటే అందరూ కాదు. కొంతమంది ఇలా ఉంటారు. ఈ ఈ
దేనివల్ల ఎందుకు కుళ్ళు వస్తుంది?
అంటే బిజినెస్ చేయడానికి ఒప్పుకోరు.
మరి జనం వస్తారనో, ఆ జనం వీళ్ళ సరుకులు ఎత్తుకెళ్ళిపోతారనో, మరి భయమో మరి ఏంటో తెలియదు కానీ, లేదంటే ఎక్కువ డబ్బులు సంపాదించేస్తున్నారు ఈ అపార్ట్మెంట్లో. మేమేమో ఇంత కష్టపడి రెంట్లు కడుతున్నాం, ఈ నా కొడుకు ఈజీగా డబ్బులు సంపాదించేస్తున్నాడు. అది
కింద బిజినెస్ పెట్టి
ఎలా కుదిరిద్ది? చెత్తకైతే బిజినెస్ మేం చేయాలి, మేము అలాగే చెయ్యము, ఈడెవడు చేయడానికి, ఈడెవడు చేసి డెవలప్ అవడానికి అని చెప్పి
ఏమన్నా బిజినెస్ చేసావా ఏంది?
బిజినెస్ చేద్దాం అనుకుంటే
ఆహా, ఓకే
ఒప్పుకోరు. మా దాంట్లో ఎవరు పడితే వాళ్ళు రాకూడదు, మా చెప్పులు అవి ఎత్తుకెళ్ళిపోతారు.
ఓకే ఓకే.
అది ఎలా కుదిరిద్ది? ఎంతమంది వస్తున్నారో ఎంతమంది వెళ్తున్నారో తెలియదు. పక్కనే మా ఫ్లాట్ ఉంది, మా ఫ్లాట్లో చెప్పులు ఎత్తుకెళ్ళిపోతాను. వీళ్ళ చెప్పులు ఎత్తుకెళ్ళిపోవడానికి ఎక్కడి నుంచో అటు నేర్చుకోవడానికి రావాలి నా దగ్గరికి. ట్రైనింగ్ ఏదో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏదో పెడదాం అనుకుంటాం. ఫర్ సపోజ్ మన కమర్షియల్గా స్పేసులు తీసుకొని ఇది లేకనే కదా, తల్లి లేకనే కదా, ఏదో రెసిడెన్స్ హౌస్లో ఏదో చిన్నగా బతుకుదాం అనుకుంటాం, ఏదో చిన్న బిజినెస్ చేసుకుందాం అనుకుంటాం అనుకో, జనాలు రానివ్వరు.
అదే అదే సిటీకి వచ్చేదే బతకడానికి కదా.
ఏదో లేదంటే ఈ సిటీకి వచ్చి లవడాల దగ్గరకి గుట్టలు నింపేసుకుని రెంట్లు కట్టాలంటే
రెంట్కి సంపాదించేదానికి బ్యాలెన్స్ అవ్వట్లేదు.
సంపాదించిన దాంట్లో సగం అంతా దీనికే పోతుంది. ఏదో ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం కొంచెం ఎర్న్ చేద్దామంటే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ మగ్గుగాడికి కంప్లైంట్ చేస్తారు. ఆ మగ్గుగాడు వచ్చి ఖాళీ చేశాను అంటాడు.
సింపుల్గా
ఏ
సింపుల్గా ఖాళీ చేసేయనట్టు.
నేను చేశాను బిజినెస్, ఆ ఫ్లాట్ వాడు చేశాడా, ఈ ఫ్లాట్ వాడు చేశాడా, బిజినెస్ అంటే ఏంటి? బయటికి వెళ్ళి చేసుకో బిజినెస్. మా చెప్పులు పోతాను,
చెప్పులు.
మా వస్తువులు పోతాను, అలాగా ఉంటుంది. మన ఊర్లో బతకడానికి ఏమి ఖాళీ లేక ఇక్కడికి వచ్చి 4 మనీ బ్యాగ్లు ఎర్న్ చేద్దామని అంటే అరే చేసుకుని అవ్వట్లేదు. మనం ఏమైనా దొంగతనం చేస్తున్నామా? నాకు అర్థం కాదు. ఇలాగే ఉంటుంది. ఇంకా ఎటకారం ఏంటంటే ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి బయట ఒక ట్యాప్ పెట్టరేంటి నాకు అర్థం కాదు.
పల్లెటూరులో అంటే అవన్నీ ఉంటాయి, సిటీలో ఉంటాయా?
పల్లెటూరులో అంటే చుట్టాలు వస్తే కాళ్ళు కడుక్కోవడానికి వాళ్ళే నీళ్ళు అందించి అన్నీ చేసి చేస్తారు. ఆ బయటే ఉంటాయి, దాన్ని ఏమంటారు, ఏదో అంటారు.
తొట్టి తొట్టిలో అవి ఉంటాయి,
ఇక్కడ అలా ఏమి ఉండదు.
నీళ్ళ తొట్టులు.
ఇక్కడ బయట ట్యాప్ ఉండదు, ఏముండదు. నేరుగా ఏదో కుళ్ళు కుళ్ళు కాళ్ళు వేసుకొని లోపలికి వెళ్ళిపోయి లోపలికి బాత్రూంలో కడుక్కోవాలి కాళ్ళు. దీనివల్ల జబ్బులు రావా?
అసలు హైదరాబాద్ రోడ్డు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఏదో టైంలో ఏదో ఒక రోడ్డు మీద కనీసం ఒక రోజన్నా ఒక రోడ్డు మీదైనా ఆ మురుగునీటి ప్రవాహం పైకి వస్తూ ఉంటుంది.
డ్రై డ్రైనేజీ లేచిపోతాయి.
ఆ నీళ్ళు మన మీద పడతా ఉంటాయి. ఆ కాలు మీద తోలుతూ ఉంటాయి.
ఉమ్.
కాలు కడుక్కోవాలనిపిస్తుంది. బయట ఏమో ట్యాప్ ఉండదు. అసలు ఈ ఇంజనీర్లు మగ్గుగాళ్ళు ఎందుకు పనికొస్తారో తెలియదు, ఎందుకు పుడతారో కూడా తెలియదు. బిల్డర్స్ దేనికి నాకు అర్థం కాదు. అరే ఒక ఫ్లాట్ బయట ఒక చిన్న ట్యాప్ పెట్టలేడాడు మగ్గుగాడు కాలు కడుక్కోవడానికి?
ఉమ్. అన్ని
అందరికీ కలిపి ఒక ట్యాప్ పెట్టలేడా? ఎందుకండి వీళ్ళు దేనికి వీడు?
అన్నీ పెడతాడు.
మరి పేరుకి ఇంజనీరు, సివిల్ ఇంజనీరు, బిల్డరు ఎందుకు? కాళ్ళు ఎక్కడ కడుక్కోవాలి సూర్యరావు?
ట్యాప్ పెడితే ప్రతి ఒక్కరికి బాల్కనీ కావాలి.
మన బాల్కనీకి స్పేస్ బొక్క వీడికి అని చెప్పి ఇలాగ. అదే అదే కనీసం కింద కింద ఎక్కడన్నా సెల్లార్లో ఉంటుంది అనుకుంటే అక్కడ అన్నీ ఉంటాయి.
ఉమ్.
ఇబ్బంది. అక్కడ ఆల్రెడీ ఏ ఒకటి ఉంటాయి. పక్కనే ట్యాంక్ పక్క.
అదే అవన్నీ దాటుకొని వెళ్ళాలంటే.
ఆ గ్రౌండ్లు ట్యాంక్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళిపోతాయి నీళ్ళు, భయం కాలు కడిగితే.
ఉమ్. ఉమ్. అయ్యే మనకు పైకి వస్తాయి.
అదే ఎంత చేద్దామన్నా అవ్వట్లే. ఇప్పుడు మళ్ళీ మరి అసలు విచిత్రం. ఇప్పుడు ఈ సెల్లార్లో కారు పార్కింగ్ అది ఉంటుంది కదా,
ఉమ్. ఉమ్.
ఆ కారు బయటికి వెళ్తారు ఫ్యామిలీ, నలుగురు ఐదుగురు.
ఉమ్. ఉమ్.
వెళ్ళే వాళ్ళు ఏం చేయాలి? సెల్లార్లో ఎక్కాలి కారు.
ఉమ్.
సెల్లార్లో కారు నడిపేవాడు ఒక్కడే ఎక్కుతాడు.
అవును.
ఆ రోడ్డు మీద తీసుకొస్తాడు ఆ కారుని.
నువ్వు రారా అని బయట ఉంటాడా?
రోడ్డు మీద ఆపుతాడు. వీళ్ళు నలుగురు టిప్ టాప్గా స్లో మోషన్లో కేజీఎఫ్ ఎలివేషన్లో నడుస్తూ ఉంటారు. వెంటనే రారు, పట్టాను రారు. అక్కడేమో వెనకాతల బండోళ్ళు వెయిటింగ్, ఓ కారుడు, ఆటోవాడు, బండోడు, బైకోడు, రిక్షావాడు, వీళ్ళందరూ
ఉమ్.
హార్న్ కొడుతూ ఉంటారు. వీళ్ళు రారు.
ఉమ్.
వీళ్ళేటి, మా కారు ఉంది, మా ఫ్యామిలీ అందరూ మేము బయటికి వెళ్తున్నాం.
ఉమ్. ఉమ్.
వీళ్ళు వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు.
ఉమ్.
అంటే వీళ్ళకి కారు ఉందని తెలియడం కోసం, వీళ్ళు కారులో బయటికి వెళ్తున్నారని తెలియడం కోసం.
ఉమ్. ఉమ్.
వారానికి ఒకసారన్నా బయటికి వెళ్తూ ఉండాలిరా, ఎందుకు ఈ లైఫ్ అని చెప్పడం కోసం వీళ్ళు ఇలా చేస్తారు. కింద ఎక్కేచ్చు కదా ట్రాఫిక్ బొక్క, ఎక్కరు. పైకి వచ్చిన తర్వాత రోడ్డు మీద ఎక్కుతారు నిదానంగా.
ఆ, అందరు ఫ్యామిలీ మొత్తం.
అప్పుడు ఏమనుకుంటారంటే దొంగలకు కూడా కాస్త శ్రమ తగ్గించినట్టు ఉంటుంది. ఆహా, ఇలా ఫ్యామిలీ మొత్తం బయటికి వెళ్తున్నట్టున్నారు, ఇదే సరైన టైము అని చెప్పి ఇంకా ఆ రకంగా అవకాశం.
స్కె స్కెచ్ చేసుకుంటారు వాళ్ళు.
వీళ్ళ దొంగల పని కొంచెం ఈజీ చేస్తున్నారు, సులువు చేస్తున్నారు.
అడుగుతారేమో, ఏమ్మా, ఏం పెద్దయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారని.
<chuckles> ఆ!
వాళ్ళకి వినిపించేలాగా ఎవరో ఒకరు పై పై అపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో ఒకరు అడుగుతారు కదా ఫ్లాట్ వాళ్ళు. లేదంటే పని పని అందులో ఉండే సెక్యూరిటీ వాచ్మెన్ ఎక్కడికి వెళ్తున్నారండి?
ఆహా. ఉమ్.
మేము ఇలాగా పని మీద లులు మాల్కి వెళ్తున్నాము.
సాయంత్రం దగ్గర.
ఆ! ఆ లులు మాల్కి వెళ్ళిన తర్వాత సినిమాకి వెళ్తాము. తర్వాత లుంబిని పార్క్కి వెళ్తాము. ఇవన్నీ తిరిగి వచ్చేటప్పటికి సాయంత్రం రాత్రి అవుద్ది. ఆడిదంతా ఆహా! ఓకే. ఓకే. దొంగవాడు అక్కడి నుంచి వింటా ఉంటాడు. Information is wealth. కొంతమంది అయితే ఇంకా రీల్స్‌లో షేర్ చేస్తారు. ఫేస్‌బుక్‌లోని, సోషల్ మీడియాలో.
ఊరు ఊరు వెళ్తున్నాం అని.
ఆ! ఆహా! మేము 4 రోజులు రాము ఇదిగో మేము 4 రోజులు రాము. పండగ చేసుకోండి. <laughs> ఇలా ఉంటది వ్యాపారం. అది. నువ్వు ఇక్కడ వస్తే బతికితే తెలుస్తది. ఏదో బావుంది ఎంజాయ్ చేస్తున్నావు. ఏం ఎంజాయ్ నాకేం అర్థం కావట్లేదు నువ్వు. మాట్లాడడానికి, పలకరించడానికి ఒక మనిషి
నువ్వు పెడుతున్నావుగా రీల్స్ అవి ఇవి పెడుతున్నావు.
బిల్డప్‌ల కోసమే సోయింగ్ అంతా.
చేయింగ్ అదేంది ఎంజాయ్ లైఫ్, సిటీ లైఫ్ అది ఇది అని పెడుతున్నావు రీల్స్ లో.
ఆ! పెడతాం. మనుషులతో మనిషికి సంబంధం లేకుండా ఏంటి ఎంజాయ్‌మెంట్ నాకు అర్థం కాదు.
అవునా?
ఆ! ట్రాఫిక్‌లో వెళ్తాము అంటే లైన్ చూడక పో అంటాడు ఒకడు. ఆ! ఇంటికి వచ్చాం అనుకో, ఇంటి దగ్గర కూడా అసలు సంబంధం లేనంటే పైన కిందకి పైకి కిందకి చూస్తారు. ఒక్కోసారి విచిత్రం ఏంటంటే సడెన్‌గా ఏ రాత్రో 10 గంటలకి 10 దాటిన తర్వాత వెళ్తున్నాం అనుకో, "ఏయ్! ఎవరు నువ్వు? ఎవరు ఎవరిని కలాలి నువ్వు?
బాగా అంటారు.
ఓ నేను ఈ ఫ్లాట్‌లోనే ఉంటున్నాను. ఈ ఫ్లాట్‌లోనా? ఎప్పటి నుంచి ఉంటున్నావు? ఇదేంట్రా బాబు సంవత్సరం నుంచి ఉంటున్నాను నేను. ఇంతకీ నీదే ఫ్లాట్ అంటే, ఏయ్!
కొత్తగా.
ఏం మాట్లాడుతున్నావు? నేను ఇక్కడ అంటే సంబంధం ఎలాగంటే వచ్చి అడుగుతాడు. ఏ 10 గంటలకు రాత్రి వస్తున్నాననుకో లిఫ్ట్‌లోని. ఎవరిని కలాలని అడుగుతాడు. నేను దొంగోడిని చూసినట్టు చూస్తాడు ఫస్ట్. ఎవరు రెస్పెక్ట్ ఉండదు ఏముండదు. ఎవరిని కలాలి? ఎవరిని కలిస్తే
వాడు నిన్నే కొత్తగా వచ్చి ఉంటాడు.
ఆ! ఆడు ఎప్పటి నుంచో ఉంటున్నాడంట. తర్వాత తెలిసింది నాకు.
ఆ, ఆ,
ఇంతకీ నువ్వెవరిని కలాలని నేను అడుగుతాను.
ఆ.
రేయ్! నేను ఈ ఫ్లాట్‌లో ఉంటున్నాను రా. నేను ఈ ఫ్లాట్‌లోనే ఉంటున్నాను. ఈ అపార్ట్మెంట్‌లోనే ఉంటున్నాను. ఏ ఫ్లోరు? Fourth floor. నీదే ఫ్లోరు? Third floor. ఎప్పటి నుంచి ఉంటున్నావు? సంవత్సరం నుంచి ఉంటున్నాను. ఏ నువ్వు సంవత్సరం నుంచి ఉంటున్నావా? నేను సంవత్సరం నుంచే కదా ఉంటున్నాను. మరి నువ్వెప్పుడు కనపడలేదా నాకు? ఎప్పుడు కనబడతాం? మొఖాలు పైకెత్తి చూస్తే కనబడతాం. ఆ లిఫ్ట్‌లో కూడా సెల్ ఫోనే. Cell phone, cell phone, cell phone. లిఫ్ట్‌లో కూడా సెల్ ఫోనే. సెల్ ఫోన్ ఇలా చూస్తూ ఉంటారు. అలా ఉంటది పరిస్థితి. తెలీదు. మన సంబంధం ఉండదు మనుషులతో. ఒకే అగ్గిపెట్టెలో ఉంటున్నా సరే అగ్గిపుల్లలన్నీ పక్క పక్కన ఉంటాయి కానీ అగ్గిపుల్లకి అగ్గిపుల్లకి సంబంధం ఉండదు.
అది. ఇంతే. అదే మన పల్లెటూరు అనుకో, అసలు ఆ ఊరి చివర వీధోడు ఈ ఊరి చివర వీధోడితో వచ్చేసి మాట్లాడేసుకుంటారు అందంగానే, మాటలు కలిపేసుకుంటారు.
మరి పల్లెటూరు ఎప్పుడు వచ్చేస్తున్నా? వచ్చేసి ఎక్కడికైతే.
బతకడానికి ఏమన్నా ఉంటే పోనీ రావచ్చు, చూద్దాం. వచ్చేస్తాడు, నాకు విసుగొచ్చేస్తుంది. సరే, నువ్వు నువ్వు వస్తానంటున్నావు, మరి ఎప్పుడు వస్తావు?
నేనా?
ఉమ్. అదే చూసేస్తాను చూసేస్తాను అంటున్నావు కదా, ఆత్రంగానే చూసేస్తావు కదా, చూసి వచ్చి.
వస్తా, 1 మంత్ తర్వాత వస్తాం ఇల్లు చూసుకొని.
ఆ, సరే అయితే.
దగ్గరలో ఉంటే చూడు, నీ దగ్గరలో.
ఉమ్. కొన్ని రోజులు బతికేసి వెళ్ళిపోద్దికి వెళ్ళే నేను బతికేసి కొన్ని రోజులు చచ్చే ముందు లాస్ట్ రోజులో అక్కడికి వచ్చేస్తాను, సరిపోద్ది.
సరే, ఇంక మీ అపార్ట్మెంట్ లో చూడు.
ఉమ్. మా దాంట్లో చూస్తాను.
తర్వాత నన్ను కూడా గుర్తుపట్టవేమో మీ అపార్ట్మెంట్ లోకి వస్తే.
సరే. ఇక్కడికి వచ్చిన నువ్వన్నా మాట్లాడు కనీసం. నువ్వు కూడా ఎక్కడలాగా ఉంటావా? ఆ, ఏ ఫ్లాట్ సార్ మీది, ఎక్కడ ఉంటారు సార్ మీరు, ఏ ఫ్లోర్లో ఉంటారు అని అడుగుతావా? అలా అడక్కు, చచ్చిపోతాను. సర్లే, నువ్వు వస్తున్నా కనీసం నీతోన్నా పలకరించుకుని నాలుగు మాటలు మాట్లాడుకోవచ్చు. ఖాళీ అయ్యాక చెప్తానులే.
సరే.
ఉమ్,
సరే, చూసిన తర్వాత దొరికితే వస్తా.
అలాగే, ఓకే.
ఉమ్.